హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు, మధ్య ధర నాలుగు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం నూట ఒక క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల పదకొండు, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల పదకొండు, మధ్య ధర రెండు వేల ఆరు వందల పదకొండు, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల పదకొండు. కందులు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదివేల రెండు వందల తొంభై ఆరు, మధ్య ధర పదివేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర పదివేల రెండు వందల తొంభై ఆరు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం మూడు వందల ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ముప్పై ఏడు, మధ్య ధర మూడు వేల రెండు వందల అరవై ఏడు, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం రెండు వందల నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది, మధ్య ధర రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది, గరిష్ట ధర మూడు వేల నూట తొంభై ఆరు. మినుములు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల మూడు వందల తొమ్మిది, మధ్య ధర మూడు వేల ఏడు వేల మూడు వందల తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.